ಅಲ್ಲ, ಇವತ್ತು ಸಾಕು ನಮ್ಗೆ ಇರ್ಲಿ. ಇದೇ ಇಲ್ಲ.
ఓం శ్రీ మహాయోగి లక్ష్మాంబికాయ నమః. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో వెలిసినటువంటి శ్రీ మహాయోగి లక్ష్మమ్మవ్వ 93వ వెండి రథోత్సవాన్ని పురస్కరించుకొని ఇవాళ అంగరంగ వైభవంగా ఇక్కడ విశిష్ట పూజలు అయితే నిర్వహించి ఉన్నారు. అయితే ఈరోజు జరిగినటువంటి తెల్లవారుజామున జరిగినటువంటి ఈ యొక్క విశేష పూజల గురించి వివరించడానికి మనకు పురోహితులు దత్తుస్వామి మాతో ఉన్నారు. స్వామి చెప్పండి, ఇవాళ ఎటువంటి కార్యక్రమాలు అమ్మవారికి విశేషంగా నిర్వహించారు?
ప్రతి సంవత్సరం వల్లే అమ్మవారి యొక్క కూర్చున్నటువంటి స్థలంలో అభిషేకము, అదేవిధంగా అమ్మవారి యొక్క సమాధి అధిష్టానం అంటారు, దాన్ని కూడా విశేషంగా అభిషేక పంచామృత అభిషేకాదులని కూడా జరగడం, అమ్మవారి యొక్క ప్రతిమ లక్ష్మి మహాయోగి లక్ష్మమ్మ యొక్క ప్రతిమకు కూడా ప్రతి సంవత్సరం వలె విశేష సంఖ్యలో పాలు, పెరుగు, అష్టద్రవ్యముల చేత అభిషేక కార్యక్రమాలను కూడా చేయడం జరిగింది. 93వ సంవత్సరం విశేషంగా జరగడం అదొక విశేషం. ఈ సంవత్సరం ప్రత్యేకత ఏమప్ప అంటే 93వ సంవత్సరాన్ని పురస్కరించి దేవాలయం వాళ్ళ కమిటీ వాళ్ళు అందరూ కూడా అమ్మవారికి వెండి బంగారు కిరీటం చేయించడం చాలా విశేషమైనటువంటి ఆకర్షణ ఈ సంవత్సరం.
అయితే స్వామి, ఇవాళ జరిగిన విశేష పూజలు అంటే మార్నింగ్ నుంచి మనకు తెల్లవారుజాము నుంచి చాలామంది భక్తులు కిక్కిరిసి ఇక్కడ వేచి ఉన్నారు పూజల కొరకు. ఆ పూజా విశేషాల గురించి.
ప్రతి సంవత్సరం అభిషేకాలు, అర్చనలు, పూజా కార్యక్రమాల కైంకర్యాలని కూడా జరిగినాయి. ఇంకా విశేషంగా జరుగుతున్నాయి. తర్వాత మన వెంకటబావి గంగా పూజా కార్యక్రమానికి పోయి రావడం జరుగుతుంది. తర్వాత మధ్యాహ్నంగా అన్న సంతర్పణ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. తర్వాత 3 గంటల నుంచి రథోత్సవం, అమ్మవారి యొక్క ఈ యొక్క ప్రధాన ఉత్సవమూర్తిని రథోత్సవంలో పెట్టి ఊరేగింపుగా రథోత్సవం అంతా కూడా చాలా విశేషంగా జరుగుతుంది.
మహాయోగి లక్ష్మమ్మ అవ్వవారి యొక్క లీలల గురించి మీకు తెలిసినంత వరకు ఏం తెలియజేస్తారు?
చాలా విశేషమైన లీలలు ఉన్నటువంటి అవధూత ఈమె. ఈమె యొక్క అనుగ్రహం చేతనే మా నాయనమ్మ గారు పుట్టినారనమాట. హెబ్బడం వెంకటేశాచార్య గారికి అమ్మవారి యొక్క అనుగ్రహం లక్ష్మమ్మ మామిడి పండ్లు ఇవ్వడం చేతనే ఆయనకు సంతానం లేకపోవడం చేత మా నాయనమ్మ గారు పుట్టడం, ఆమెకు లక్ష్మీదేవమ్మ అని పేరు పెట్టడం చాలా విశేషంగా జరిగిన లీలలు చాలా విశేషంగా ఉన్నాయి. ఆమెని ఎవరైతే నమ్ముతారో, విశ్వాసం ఉంచి ఎవరైతే నమ్మి సేవిస్తారో వాళ్ళ భక్తులందరూ కూడా పరిపూర్ణంగా అనుగ్రహిస్తుంది, ఏ సందేహం లేదు.
అయితే ఆలయ అభివృద్ధి ఇన్నాళ్ళుగా కొంతకాలంగా చూస్తూనే ఉన్నారు. దినదిన అభివృద్ధిగా ఆ యొక్క ఆలయం ఏ విధంగా అభివృద్ధి చెందింది?
చాలా విశేష రీతిలో అభివృద్ధి చేస్తున్నారు మన రాయచోటి రామయ్య గారు, రాయచోటి సుబ్బయ్య గారు, వంశస్థులందరూ కూడా చాలా విశేషంగా సువర్ణ బంగారు తాపడాల స్తంభాలన్నీ కూడా చేయడం ఇవన్నీ కూడా జరిగినాయి. ఈ సంవత్సరం బంగారు కిరీటం సమర్పించడం జరుగుతూ ఉంది. ఇంకా దినదిన ప్రవర్ధమానమై అమ్మవారిని అవ్వని ఎవరైతే సేవిస్తారో వారందరూ కూడా అవ్వ యొక్క కృపకు పాత్రలు అవుతారు. అవ్వ దేవాలయం దినదిన అభివృద్ధి కూడా జరుగుతూ ఉంది, ఇంకా జరుగుతుంది, ఇందులో ఏమాత్రం సందేహం లేదు.
అయితే కేవలం ఆదోని పట్టణమే కాకుండా చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు, ఆంధ్ర, కర్ణాటక భక్తులు కూడా వస్తూ ఉంటారు. దీని పట్ల మీరు ఏం తెలియజేస్తారు?
ప్రతి అవ్వను ఎవరైతే ఒక సంవత్సరం చూసిపోతారో వారి యొక్క సంకల్పం ఏదైతే కోరుకొని పోతారో వచ్చే సంవత్సరానికంతా వారి కోరికలు నెరవేరుతున్నాయి. కర్ణాటక నుంచి చుట్టుపక్కల పల్లెల నుంచి కూడా ప్రతి ఒక్కరు భక్తాదులు ఈ లక్ష్మమ్మ జాతర చూడడానికి ఖచ్చితంగా వస్తారు. అదే విశేషం ఏమిటంటే నూతన దంపతులు ఖచ్చితంగా వస్తారు ఈ రథోత్సవం చూడడానికి. ఎందుకంటే శిఖరం చూడాలి, రథం యొక్క కలశం చూడాలనేది ఒక ఆనవాయితీ. ప్రతి ఒక్క దంపతులు వచ్చి అమ్మవారి యొక్క రథం కలశాన్ని ఖచ్చితంగా చూస్తారు ఇక్కడ.
ఎస్, అయితే ఎంతో మహిమాన్విత గల ఈ యొక్క దేవాలయంలో అమ్మవారిని మొక్కుకుంటే ప్రతి ఒక్క కోరికలు కూడా నెరవేరుతాయి, ఆయురారోగ్య ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయని చెప్పేసి మనకు ఈ యొక్క ఆలయ పురోహితులు అయితే తెలియజేశారు. కెమెరా పర్సన్ రమేష్తో శ్రీ మహాయోగి లక్ష్మమ్మ టెంపుల్, ఆదోని, కర్నూలు జిల్లా.
ದತ್ತಸ್ವಾಮಿ, ಒಳಗೋಗ್ರಿ, ಒಳಗೋಗ್ರಿ. ಸ್ವಾಮಿ, ಸ್ವಾಮಿ, ಇಲ್ಲಿ. ರಾಘವೇಂದ್ರ ಸ್ವಾಮಿ. వెనకలికి కొట్టలేదు, వెనకలికి కొట్టలేదు. ఇప్పుడు కరెక్ట్.
జగదంబ విశ్వపావని మాతా కీ.
ముందుకు రావాలా ఇంకా? మరి తీసుకొని రావాలా? ఇట్లా అక్క, ఇట్లా రాక. లేదక్క, లేదక్క, లేదు.
లైన్లో రండి అమ్మా.
కరెక్ట్. నేను ఒకరికి, నేను ఒకరికి. అక్క, తీసుకోవాలా? చెయ్యి, కవర్ రెండు చేద్దండి. అక్క, ఇట్లా నువ్వు బయటికి రా ఫస్ట్. బయటికి రాక నువ్వు. ఎంగిల్లో ఇస్తే మరి లోపలికి పోతావు కదా అక్క.